కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ నాయకులు నవీన్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నవయుగ నిర్మాణ్ స్వచ్ఛంద సంస్థ ఒకే రోజు రికార్డు స్థాయిలో రెండు వేల మంది గర్భిణీలకు సామూహిక శ్రీమంతాలు, నవ శిశువులకు అన్నప్రాసన కార్యక్రమాన్ని జూబ్లీహిల్స్ నియోజకవర్గం యూసుఫ్గూడ మహబూబ్ ఫంక్షన్ హాల్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమము under book of record, Telugu book of record, India book of రికార్డులను సొంతం చేసుకుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా A I C C Telangana incharge Viswanatham, M L C Balmoor Venkat, Palakurthi M L A Yashaswini Reddy, M L C Azharuddin, minority chairman Faheem Qureshi, Jubilee Hills incharge Jhansi Reddy, Gaddar Vennela, Kota Neelima తదితరులు హాజరయ్యారు.
ప్రెగ్నెంట్ లేడీస్ కి ఎలాంటి సౌకర్యం ఉన్నా ఆశాల అక్కడ ఎవరైనా మీడియా అండ్ గెస్ట్ మీరు తప్పడానికి వీల్లేదు. Because Azharuddin గారు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఎమ్మెల్సీ ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లతో ఎమ్మెల్సీ అజారుద్దీన్ గారిని ఇక్కడికి ఇన్వైట్ చేద్దాం. Come on, give him a huge round of applause. శ్రీమంతం కార్యక్రమం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. సో దయచేసి మీడియా మిత్రులు అలాగే అతిథులు తప్ప మిగతా ఎవ్వరూ అక్కడ ఉండడానికి వీల్లేదు. దయచేసి అందరినీ బయటికి రావాల్సిందిగా.
అందరికీ నమస్తే. మరి ఈరోజు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో మా యొక్క స్వచ్ఛంద సంస్థ ద్వారా Navyuva Nirman for a better society for better living అని చెప్పి పదహారు సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసినటువంటి ఈ స్వచ్ఛంద సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతోంది. అందులో భాగంగా ఈరోజు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఈ nutrition week September one to seven పౌష్టిక ఆహార దినోత్సవాల సందర్భంగా ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉంటారో వాళ్ళకి పౌష్టిక ఆహారం అందించాలనేది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్. ఈ న్యూట్రిషన్ వీక్లో అంగన్వాడీలు, ఆశా వర్కర్లు మంచి ఆహారం ప్రెగ్నెంట్ ఉమెన్కి అందించడం, అలానే వాళ్ళకి శ్రీమంత కార్యక్రమం చేయడం చేస్తూ ఉంటారు. మేము ఇది స్టడీ చేసినప్పుడు దాదాపు ఒక పది సంవత్సరాల క్రితం నాకు ఇది ఒక ఐడియా నా నా నాలెడ్జ్కి వచ్చినప్పటి నుండి కూడా ఎవ్రీ ఇయర్ మేము వంద రెండు వందల మందికి సామూహిక శ్రీమంతాలు చేస్తూ ఉన్నాము. మరి ఈరోజు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో మా సంస్థ ద్వారా అలానే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇద్దరు ఇద్దరు కలయికలో చేసినటువంటి కార్యక్రమం ఇది. ఈరోజు ఎంటైర్ జూబ్లీహిల్స్లో దాదాపు పదిహేను వందల ముప్పై ప్రెగ్నెంట్ ఉమెన్ని, అంటే ఫిఫ్త్ సిక్స్త్ మంత్ వాళ్ళు ఐడెంటిఫై చేసి ఎవరైతే వాళ్ళు శ్రీమంత కార్యక్రమాలు చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి వారందరినీ కూడా ఐడెంటిఫై చేయడము, వాళ్ళకి మంచి ఆహారం అందించడము, ఒక తెలుగు సాంప్రదాయ ప్రకారం వాళ్ళకి శ్రీమంత కార్యక్రమం చేయడం చేయాలనే ఆలోచనతో ఈరోజు ఒక గొప్ప కార్యక్రమం నిర్వహించ నిర్వహించబడింది జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో.